హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇవాల్టి రెసిపీ మనం చాలా తొందరగా చేసుకునే పల్లి పట్టి ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు అందులోకి వేసుకున్నాను. పల్లీలు మంచిగా లోపల దాకా ఫ్రై అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అప్పుడు పల్లీలు అనేవి లోపల దాకా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల పల్లీలు అనేవి పైన మాడకుండా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి. అందుకే హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు అనేవి మంచిగా అన్నీ కలిసేటట్టుగా సమానంగా అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగితేనే పల్లి చిక్కీ బాగా వస్తుంది. ఈ విధంగా పల్లీలు అనేవి బాగా వేగాలి. పల్లీలు వేగితే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. పల్లీలు వేగినాయని అప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లీలు వేరే దాంట్లోకి తీసేసుకొని పల్లీలు చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టంతా తీసేయాలి. పల్లి అనేది పప్పులాగా అవ్వాలన్నమాట, పల్లీలాగా ఉండద్దు. పల్లి మొత్తం ఇలా విడిపోయి ఉండాలి. పల్లి పప్పులాగా మొత్తం ఈ విధంగా ఉండాలన్నమాట. పల్లి గింజలాగా ఉండద్దు. పల్లి పట్టికి మనం అన్నీ మంచిగా పొట్టు అదంతా తీసి అన్నీ మెదుపుకుంటే బాగా పప్పు బాగా వస్తుంది. ఈ విధంగా చేసి ఇందులో ఉన్న పొట్టునంతా తీసేసేయాలి. మనం పల్లి పట్టి ఏ ప్లేట్లోకి అయితే వేస్తామో ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఆ ప్లేట్కి అంతా నెయ్యి అప్లై చేసుకోవాలన్నమాట. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా పిండి చల్లుకోవచ్చు దాని మీద. అంటే పల్లి చిక్కీ అందులో వేసిన తర్వాత దానికి స్టిక్ అవ్వకుండా మంచిగా రావడానికి అనమాట. మన ఇంట్లో రైస్ ఫ్లోర్ ఉన్నా, గోధుమ పిండి ఉన్నా, ఏ పిండి ఉన్నా కూడా ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ప్లేట్లో కొంచెం లైట్గా పిండి అనేది చల్లుకోవాలి. తర్వాత పల్లీలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా సమానంగా తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకొని బెల్లం తురుము అందులో వేసుకోవాలన్నమాట. పల్లీలు ఎంత తీసుకుంటే అంత బెల్లం తురుము వేసుకోవాలి. టీ గ్లాస్తో ఒక పావంతా వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసేసుకొని బెల్లం అంతా మంచి కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఒక 10 నిమిషాలలో ఈ బెల్లం అనేది కరిగిపోతుంది.
కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయి మంచిగా నురగలాగా ఫామ్ అవుతుందన్నమాట. బెల్లం కరిగి మంచిగా పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. పాకం వచ్చేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మనకి పాకం వచ్చిందో లేదో చూసుకుంటూ పాకం అనేది పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో మనం పాకం వేస్తే పాకం ఇలా తీగ పాకం రావద్దు, మెత్తగా ఉండద్దు. పాకం అనేది గట్టి పాకం రావాలన్నమాట చిక్కీకి, అప్పుడే బాగా వస్తుంది. మనం గిన్నెలో పాకం వేసినప్పుడు మనం చేత్తో పట్టుకున్నప్పుడు అది గట్టిగా ఉండలాగా రావాలి మనకి. ఉండలాగా వచ్చి మనం ఇలా గిన్నెకి ఇట్లా కొట్టినప్పుడు సౌండ్ రావాలన్నమాట. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్టు మనకి. తీగ పాకం మాత్రం ఉండద్దు. ఈ విధంగా బాల్లాగా వచ్చి మనం గిన్నెకేసి కొట్టినప్పుడు సౌండ్ వస్తుంది. అప్పుడు కరెక్ట్గా పాకం వచ్చినట్టు తెలుసుకోవాలి. పల్లి పట్టికి ఆ విధంగా పాకం పట్టుకొని మనం పల్లి పట్టి చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పాకం వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పల్లీలని వేసుకొని అంతా కలిసేటట్టుగా మొత్తం ఒక్క నిమిషం కలిపేసుకొని మనం ఆ నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ ఉంది కదా, అందులో పోసేసుకుంటే సరిపోతుంది. పల్లి పట్టికి ముఖ్యంగా పాకం అనేది కరెక్ట్గా రావాలి, అప్పుడే పల్లి పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది మనకి. లేకపోతే తీగ పాకం వచ్చిందనుకోండి, అది పల్లి పట్టి రాదు, సాగిపోతూ ఉంటుంది మనకి. ఈ విధంగా ప్లేట్లో వేసుకోవాలన్నమాట. మొత్తం ప్లేట్లో వేసుకొని అంతా సమానంగా చేసుకోవాలి. ప్లేట్కి మొత్తం ఈక్వల్గా సమానంగా చేసుకొని ఇది ఆరడానికి చాలా టైం పడుతుంది. ఒక 4-5 గంటలైనా కూడా టైం పడుతుంది పల్లి పట్టి ఆరడానికి. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఒక 4-5 గంటల తర్వాత తీసి చూడొచ్చు. అది ఇంకా చల్లారలేదు అనుకుంటే చిన్న టిప్ అనమాట, అది కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక పావు గంటలోనే అది గట్టిగా అయిపోతుంది అనమాట, మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం చాక్తో ఈ విధంగా మొత్తం విడదీయచ్చు. నేను ముందుగా పీసెస్ కట్ చేయలేదు. చాక్తో మొత్తం ఇలా విడదీస్తే పల్లి పట్టి బాగా వస్తుందన్నమాట. కొంచెం స్టిక్ అయింది, అందుకే ఈ విధంగా తీస్తున్నాను నేను. ఈ విధంగా వస్తుంది. ఇది కొంచెం ఇంకా కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది మనకి పల్లి పట్టి అనేది.
ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా నందిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. పల్లి పట్టి అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి పల్లి పట్టి రోజు కొంచెం తింటే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. ఈ విధంగా చేసుకొని మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఒక 1 వీక్ అయినా 10 డేస్ అయినా కూడా ఉంటాయండి, ఇవి పాడవవు. ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఈ విధంగా పల్లి పట్టి అనేది ఇలా మనం చేత్తో తుంపితే తునిగిపోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే పల్లీలు బాగా మంచిగా వేయించాం కదా, పచ్చిగా లేకుండా చాలా బాగుంటుంది. ట్రై చేయండి డెఫినెట్గా. Thank you for watching.